ప్రభుత్వ పాఠశాలలు గతంలో విజ్ఞాన కేంద్రాలుగా దేశంలో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లను తయారు చేసే కేంద్రాలుగా, అలాగే ఇంజనీరింగ్, మెడిసిన్ చదివే విద్యార్థులను తయారు చేసే కేంద్రాలుగా ఉంటుండే. కానీ గత ఇరవై సంవత్సరాలుగా క్రమక్రమంగా క్రమక్రమంగా ప్రైవేట్ పాఠశాలల వెలుగు జిలుగుల్లో కీర్తి ప్రతిష్టలు ప్రభుత్వ పాఠశాలలు మసకబారుతాము. ఇది క్రమక్రమంగా వస్తున్న పరిస్థితి. దాన్ని మార్చాలని చెప్పి పేద వర్గాల ప్రజలు, గ్రామ ప్రజలు, గ్రామాల్లో ఉండే ప్రజలు అత్యధికంగా విద్య కోసం ఆధారపడే స్కూల్స్ని ఇంప్రూవ్ చేయాలని ప్రభుత్వాలు కృషి చేస్తూ వస్తాము. అందులో భాగంగానే ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని వేల కోట్ల రూపాయలు పాఠశాలల మీద ఖర్చు పెట్టడం జరుగుతాం. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మనం గతంలో చదువుకున్న సిలబస్ ఇప్పుడు మనం పిల్లలకు బోధిస్తున్న సిలబస్లో చాలా వ్యత్యాసం. మనం డిగ్రీలో చదువుకున్న పాఠ్యాంశాలు ఈరోజు మనం పిల్లలకు పదవ తరగతిలో చెప్పాల్సి వస్తాము. వాళ్లకు అర్థమయ్యే రీతిలో చెప్పాల్సిన బాధ్యత ప్రతి టీచర్ మీద ఉంది. అందుకే ఈరోజు పిల్లలు చదువుకున్న పిల్లల మీద దృష్టి పెట్టేదానికంటే కూడా ఎక్కువగా ప్రభుత్వాలు కానీ సమాజం కానీ ఉపాధ్యాయుల లర్నింగ్ ప్రాసెస్ మీద ఎక్కువ దృష్టి పెడతా ఉన్నాయి. అనేక ట్రైనింగ్ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నారు. కొత్త టీచింగ్ మెథడాలజీని మన టీచర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఎయిత్, నైన్త్, టెన్త్ పిల్లల్ని చాలా ప్రభుత్వ పాఠశాలలో చూస్తే చాలామందికి బేసిక్ కాన్సెప్ట్స్ కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. చాలా చాప్టర్స్ ముఖ్యంగా ఫిజిక్స్, కెమిస్ట్రీలో మనం డిగ్రీలో చదువుకున్న ఈరోజు వాళ్ళకి చెప్పాలంటే మనకు కూడా ఇబ్బందికర పరిస్థితి. కేవలం క్వశ్చన్స్ ఇచ్చి ఇగో ఈ ఆన్సర్ రాయి బట్టి బట్టు అని చెప్పే పరిస్థితి చాలా పాఠశాలలో ఉంది. దాన్ని మనం ఇప్పుడు టెక్నాలజీ సాయంతో అధిగమించాలి. ఇందులో మన ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకం.
గతంలో నాలుగు సంవత్సరాల క్రితం కరోనా వచ్చినప్పుడు మేమందరం కూడా హైదరాబాద్లో విద్యావేత్తలను కూర్చొని ప్రభుత్వ పాఠశాలలకు ఇది ఒక పెద్ద శాపంలాగా అయిపోయింది కరోనా, ఆన్లైన్ వసతులు ఉండవు, మరి విద్యలో వెనుకబడతారు, ఆ సంవత్సరం పూర్తిగా పిల్లలకు విద్య మీద అవగాహన లేకుండా పోతుందన్న ఆలోచన విచారంతో కొత్త పద్ధతులను పిల్లలకు నేర్పియాలా, టెక్నాలజీని వాడాలా అని చెప్పి ఆ రోజు అనుకొని నేను వచ్చే ప్రభుత్వాలను కూడా మేల్కొల్పాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేసినాం. ప్రభుత్వాలు కూడా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొత్త టెక్నాలజీని మీకు ఇచ్చి మీ ద్వారా పిల్లలకు విద్య నేర్పించే తాపత్రయం పడ్డది. అప్పుడు మేము ప్రైవేట్ పాఠశాల పిల్ల వాళ్ళను కూడా పిలిచినాం. పిలిచి వాళ్ళకి చెప్పినాం, మీరు అడ్వర్టైజ్మెంట్లు కాన్సెప్ట్ స్కూళ్ళ పేరు మీద మీరు చేస్తున్నారు బాగానే ఉంది, కానీ మీరు కూడా టెక్నాలజీని అలవర్చుకోకుంటే మీరు వెనకబడతారు. ఇప్పుడు ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ స్కూల్స్ మీద ఖర్చు పెడతా ఉంది, మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది, కొత్త బోధనా పద్ధతులు మీరు అలవర్చుకోవాలని చెప్తే వాళ్ళు నిర్లక్ష్యం చేసింది. ఆ ఫలితం ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నారు చాలా బడ్జెట్ స్కూల్స్. ఈరోజు డిజిటల్ బోర్డ్స్ మన క్లాస్ రూమ్స్కి వచ్చినాయి. మూడు సంవత్సరాల క్రితం అది ఊహకందని విషయం. ప్రతి టెన్త్ క్లాస్ ఉన్న ప్రతి స్కూల్కి ఈరోజు డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి. కార్పొరేట్ కళాశాలలు పాఠశాలలు లక్ష రూపాయలు ఫీజు తీసుకునే స్కూల్స్లో కూడా డిజిటల్ బోర్డ్స్ లేవు. నేను నెత్తినోరు మొత్తుకున్నా, ఇక్కడ మహబూబ్ నగర్ స్కూల్లో మిగతా పెట్టుకోండి అయ్యా డిజిటల్ బోర్డు రెండు లక్షల రూపాయలే బాగుంటుంది అంటే మాకు డబ్బు లేదు, కరోనా తోటి ఫీజులు ఎవరు కట్టలేరని తప్పించుకున్నారు. నేను అప్పటికీ చెప్పిన, మీరు గిట్ల అలసత్వం చేస్తే ప్రతి గవర్నమెంట్ స్కూల్లో డిజిటల్ బోర్డ్స్ వస్తాయి, ఆ డిజిటల్ టెక్నాలజీ తోటి ఆ విద్యార్థులకు పాఠాలు చెప్తారు, మీరు వెనకబడిపోతారు, స్కూల్స్ మూయే మూసివేసే పరిస్థితి వస్తుంది అని చెప్తే ఆ రోజు చాలామంది వెళ్ళే. కానీ ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే గ్రామాల్లో మెల్లమెల్లగా అర్థమవుతా ఉంది. ప్రైవేట్ పాఠశాలలో పంపి నలభై యాభై వేల స్కూల్ ఫీజు కట్టే కంటే మనకు అందుబాటులో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే మన పిల్లలు మంచిగా చదువుకోగలుగుతారన్న విశ్వాసం ఇప్పుడిప్పుడే మొగ్గ జరుగుతూ ఉంది. దాన్ని మీరు మరింత ముందుకు తీసుకుపోవాలి. అయితే మన వైపు నుంచి కూడా చాలా లోపాలు ఉన్నాయి. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇక్కడ సంఘ నాయకులు ఉన్నారు, శ్రీపాల్ రెడ్డి గారు ఉన్నారు, మేమున్నాం. మేము నిరంతరం పాఠశాలలకు వెళ్ళి చూస్తూ ఉంటాం.
ఎయిటీ పర్సెంట్ ఉపాధ్యాయులు పాజిటివ్ దృక్పథంతో ఉంటారు, కానీ ఆ ఇరవై శాతం ఉపాధ్యాయులు ఈ ఎయిటీ పర్సెంట్ వాళ్ళని కూడా కిందికి లాగుతూ ఉంటారు. నేను ప్రత్యక్షంగా చూసిన, డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి కానీ కంటెంట్ లేదు మన దగ్గర. ఆ కంటెంట్ లేకుంటే బోర్డ్స్ వేస్ట్. మనం కారు తీసుకున్నాం కానీ దాంట్లో పెట్రోల్ లేదు, కారు ముందుకు పోతుందా? పోదు. ఈ విషయాన్ని నేను ప్రభుత్వాల దగ్గర మొత్తుకున్నా, ప్రిన్సిపల్ సెక్రటరీల దగ్గర మొత్తుకున్నా, కానీ వాళ్ళకి రిపోర్ట్లు సరిగ్గా పోతలేవు. మా దగ్గర అద్భుతమైన కంటెంట్ ఉంది అని చెప్పి ఎల్ఎంఎస్ విధానం చూపిస్తారు. పిల్లలకు మన టెక్స్ట్ బుక్స్లో ఏదైతే అంశాలు ఉన్నాయో అదే అంశం మనం డిజిటల్ బోర్డులో కంటెంట్గా పెడితే మన టీచర్కు సునాయాసం అవుతుంది చెప్పడానికి, పిల్లలకు కూడా ఫాలో కానికి సునాయాసం అవుతుంది. అందుకే ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి కొన్ని కోట్ల రూపాయలు మొబిలైజ్ చేసి రిసోర్సెస్ ఆ కంటెంట్ కూడా తయారు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా పోయిన సంవత్సరం మా టెన్త్ క్లాస్ ఉన్న నలభై మూడు పాఠశాలల్లో మా డిఈఓ గారు, మా సీఎంఓ గారు, ఏఎంఓ గారు వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి ఆ కంటెంట్ను ఆ డిజిటల్ బోర్డులో పెట్టడం జరిగింది. దాంతోపాటు డిజిటల్ టెక్స్ట్ బుక్స్ ఇస్తే ఆ పిల్లలకు చాలా ఉపయోగపడ్డది. నేను ఎన్నికైన డిసెంబర్ ట్వంటీ త్రీ జనవరిలో పుస్తకాలు ఇచ్చినాం twenty three twenty four financial academic ఇయర్కి. అంతకంటే ముందు నలభై ఐదు శాతం ఉత్తీర్ణత ఉండే మహబూబ్ నగర్ నియోజకవర్గంలో అది డెబ్బై ఎనిమిది శాతానికి డెబ్బై తొమ్మిది శాతానికి పోయింది ఒకటే సంవత్సరం. పోయిన సంవత్సరం మళ్ళీ ఇచ్చిన ప్రైవేట్ పిల్లలకు కూడా ఇచ్చిన సొంత ఖర్చులతోటి మళ్ళీ కొద్దిగా శాతం పెరిగింది. అయితే దీంట్లో ఒకటి ఏంటంటే, ఏదైతే నేను డిజిటల్ కంటెంట్ ఇచ్చిందో దురదృష్టవశాత్తు మీ ముందు చెప్తా ఉన్నా, ప్రత్యేకంగా పిలిచి రెండు రోజులు స్పెషల్ కోచింగ్ ఇచ్చి చెప్పినా కొంతమంది టీచర్లు స్కూళ్ళల్లో హైదరాబాద్ నుంచి నిపుణులను తెచ్చి దాన్ని లోడ్ చేపిస్తే దాని దిక్కు కూడా ఓపెన్ కూడా చేయలే కొంతమంది ఉపాధ్యాయులు. చాలా దారుణమైన పరిస్థితి, నాకు బాధ కలిగింది, కంట్లో నుంచి నీళ్ళు కూడా వచ్చినాయి. ఇంత చేస్తే కనీసం నేర్చుకునే ప్రయత్నం కూడా ఈ టీచర్లు కొంతమంది చేయట్లేదే. ఎక్కడో ఉన్న వాళ్ళు రే డబ్బులు మొబిలైజ్ చేసి మన పిల్లల కోసం తయారు చేసి ఫ్రీగా ఉచితంగా ఇస్తుంటే కూడా పిల్లలకు మంచి చదువు చెప్పాల్సిన ప్రాథమిక కర్తవ్యంగా మన ఉపాధ్యాయులు భావించుకోవాలి. కానీ దాంట్లో కొందరు దీన్ని ఆట వస్తువులాగా మేమెందుకు చెప్పాలి, మేము కొత్త టెక్నాలజీ మేము ఎందుకు అలవర్చుకుంటామని చెప్పి వాళ్ళ వ్యవహార తీరు చూస్తే నాకు నిజంగా బాధ అయింది. అదే ప్రైవేటు వాళ్ళు ఒక్కొక్క విద్యార్థికి నలభై వేలు యాభై వేలు ఛార్జ్ చేసి ఆ కంటెంట్ ఇస్తారు. అది మన పిల్లల కోసం ఉచితంగా బోర్డుల్లో పెడితే కనీసం ఆ బోర్డును ఆపరేట్ చేయడానికి కూడా కొంతమంది ఉపాధ్యాయులకు రాలేదంటే అది నిజంగా మనము సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయం. సమాజం మనల్ని గమనిస్తూ ఉంటుంది. ఎట్లయితే అద్భుతమైన మార్కులు తీసుకొచ్చి ఎట్లయితే అద్భుతమైన మార్కులు తీసుకొస్తే ఆ పిల్లల్ని ఇక్కడ మనం తీసుకొచ్చి ప్రతిభా పురస్కారాల పేరిట వాళ్లకు సన్మానం చేసి మనం సంతోషపడతామో, సమాజం కూడా మనం చూసి గర్విస్తుందో, మరి అటు అలాగే మనము సరైన శ్రమ లేకుండా మన పిల్లలకు మనం చేయాల్సినంత చేయకుంటే సమాజం కూడా మనల్ని అట్లే గమనిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా మీరు కూడా టెక్నాలజీస్ పెంచుకోవాలి. ఆ టెక్నాలజీ వాడే అవసరాన్ని మీరు గుర్తించాలని చెప్తాం. మా నియోజకవర్గంలో నేను ప్రతి స్కూల్ పోతున్నా, నా దగ్గర లిస్టు కూడా ఉంది. ఇవన్నీ మా ఈ రాష్ట్ర సంఘం కాబట్టి మీకు చెప్తున్నా. ఒక స్కూల్లో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది రిజల్ట్, ఇంకో స్కూల్లో సిక్స్టీ పర్సెంట్ వస్తుంది, కొన్ని స్కూళ్ళల్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, నైంటీ పర్సెంట్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరే దాన్ని ఒక అవకాశంగా తీసుకొని ఆ స్కూళ్ళలో ఎందుకు తక్కువ వస్తూ ఉంది, దానికి బాధ్యులు ఎవరు, టీచర్లు బాధ్యులా, పిల్లలు బాధ్యులా, తల్లిదండ్రులు బాధ్యులా, లేకుంటే ఆ ఊర్లో వాతావరణం చదువుకు అనుకూలంగా లేదా అని మీరు సంఘ నాయకులుగా మీరందరూ కూడా దాని మీద దృష్టి పెట్టి రెమెడీస్, రికమెండేషన్స్ ఇచ్చుకొని విద్యాశాఖకి ఇస్తారా, మీలో కూర్చొని మాట్లాడుకుంటారా, ఆత్మ విమర్శ చేసుకుంటారా, లేకుంటే మాలాంటి వాళ్ళ దగ్గరికి తీసుకొస్తారా, అది మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన విషయం. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే టెన్త్ తర్వాత బయటి ప్రపంచానికి మన పిల్లలు పోతారు. ఎయిత్ నైన్త్ టెన్త్లో వాళ్ళకు సైంటిఫిక్ టెంపర్, సైంటిఫిక్ ఫౌండేషన్ ఇప్పుడు ఇవ్వలేదనుకోండి, కేవలం పది పర్సెంట్ విద్యార్థులకు మంచి మార్కులు వచ్చినాయని చెప్పి మనం ఆనందపరిస్తే తొంభై పర్సెంట్ విద్యార్థుల సంగతి ఏంటి? వాళ్ళు సమాజానికి ఉపయోగపడేలాగా చదువులు చదువుకోకుండా వెనక ఆత్మన్యూన్యత భావంతో చదువులను వదిలేసే పరిస్థితి మేము ఇప్పుడు గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. మనకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఎంతమందికి వచ్చిందని ముఖ్యం కాదు, ఎంతమంది పిల్లలు పాస్ అయినరు, ఎంతమంది పిల్లలు మొత్తం డిస్టింక్షన్లో పాస్ అయినరు, ఆ పాస్ అయిన పిల్లలకు ఎంతమందికి ఆ సబ్జెక్ట్స్లలో పూర్తి అవగాహన ఉంది, ఆ కాం కాంప్లెక్స్ సబ్జెక్ట్స్ విషయాలు వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటున్నారు, భవిష్యత్తులో ఇంటర్మీడియట్కి వస్తే వాటిని ఆకలింపు చేసుకొని రేపు ఎంట్రన్స్లలో ఎట్లా పర్ఫామ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనం తీవ్రంగా ఆలోచించాల్సిన విషయాలు. ఎగ్జామ్ హాల్ రోజు ఏదో విధంగా కష్టపడి వాళ్ళని పైకి పంపిస్తే అది పూర్తిగా మనం బాధ్యతతో చేసే పని కాదు. వాళ్ళకు ఇంటర్మీడియట్లో, డిగ్రీలో ఆత్మవిశ్వాసంతో కూడా ఒక పునాదిని మనం వాళ్ళకి ఇవ్వగలిగితేనే వాళ్ళ భవిష్యత్తు బంగారుమయమవుతుంది.
అందుకే నేను అందరికీ మరొకసారి చెప్తా ఉన్నా, ఏ టెక్నాలజీ అయితే ప్రభుత్వం మీకు అందిస్తుందో, ప్రైవేట్ వ్యక్తులు అందిస్తున్నారో, మాలాంటి వ్యక్తులు మీకు అందిస్తున్నారో, వాటిని సద్వినియోగం చేసే ప్రయత్నం చేయండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈరోజు ఎంతో మంది దాతలు మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు మంచి విజ్ఞానాన్ని, చదువును అందించాలని చెప్పి తాపత్రయపడతా ఉన్నాం. కాబట్టి వాళ్ళ స్ఫూర్తి నీరు గార్చేలాగా మనం ప్రవర్తించకుండా వాళ్ళకి ఎంకరేజ్ చేసే విధంగా మన అందరి ఆలోచన విధానం, పనితీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఖచ్చితంగా మన మహబూబ్ నగర్ జిల్లాలో మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. టీచర్లలో కూడా మా పిల్లలకు మంచిగా చదువు చెప్పించాలన్న భావన క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. ఎవరో ఒకరిద్దరు నెగటివ్ యాటిట్యూడ్ తోటి ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా పాజిటివ్ మోడ్లోకి తీసుకురావాల్సిన బాధ్యత సంఘాల పైన ఉన్నది అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. టీచర్ల సంక్షేమం ఎంత ముఖ్యమో వాటన్నిటికంటే మించింది పిల్లల సంక్షేమం, పిల్లల చదువు, వాళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడమే మనకు ప్రథమ కర్తవ్యంగా ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఈ సంవత్సరం మా నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాం. మన మక్తల్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. మక్తల్ మనకంటే వెనుకబడ్డ ప్రాంతం. అక్కడ కూడా మక్తల్లో శ్రీహరి గారు మన టెక్స్ట్ బుక్స్ అన్నింటినీ కూడా డిజిటల్ యానిమేటెడ్ బుక్స్ వాళ్ళకి ఇచ్చి ఆ పిల్లలతో చదివించారు. అక్కడ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎందుకు వచ్చింది, మన దగ్గర ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఎందుకు వచ్చింది? ఇది కూడా మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు సీఎంఓ గారు కావచ్చు, ఇక్కడ ఉన్న మా జిల్లా అధ్యక్షులు మా హన్వాడ మండలంలో టీచర్ కాబట్టి ఖచ్చితంగా వీటి మీద కూడా దృష్టి పెట్టాలి. కాంపిటేటివ్ స్పిరిట్ తోటి మన టీచర్లు, విద్యా మన ఉపాధ్యాయ సంఘ నాయకులు కూడా ఆలోచన చేయాలి. మీరు చేసినా, మేం చేసినా, ప్రభుత్వం చేసినా, పట్టణంలోని ప్రముఖులు చేసిన మన పిల్లల విద్య కోసమే ఎన్నో రిసోర్సెస్ ఈరోజు పాఠశాలలోకి మేము ఇస్తా ఉన్నాం. వాటిని హండ్రెడ్ పర్సెంట్ వినియోగంలోకి తేవాలని చెప్పి కోరుకుంటూ నిరంతరం పర్యవేక్షణ ఉండాలి. ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు ఉంటే పాజిటివ్ దృక్పథంతో వాటిని కవర్ చేసుకుంటూ ముందుకు పోవాలి. ఏ ఇష్యూ ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురావాలని చెప్తూ, ముఖ్యంగా మళ్ళీ మేము యాత్ర స్టార్ట్ చేస్తూ ఉన్నాం. పోయినసారి విద్యాయాత్ర చేసినాం, ప్రతి స్కూల్ను సందర్శించినాం. ఈసారి కూడా ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాలని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఆ రిజిస్టర్ ఏంటంటే ఎస్ఐఆర్ అంటే ఏంది? S I R sir school infrastructure register, S I R. అది నా వెంబడి నా వెహికల్లో పెట్టుకుంటా, ప్రతి స్కూల్కు పోతా, రాసుకుంటా, ఏమేం లేవు, ఏమేమి ఉన్నాయి, ఏమేం కావాలి, వాటిని అధికారుల దృష్టికి తీసుకొని పోతా. మీ వంతు సహాయ సహకారాలు కూడా మాకు రావాలి అని చెప్పి కోరుకుంటూ, మన పిల్లల్ని మన పిల్లల కోసం పట్టుబట్టి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఇక్కడ ట్రిపుల్ ఐటీని సాధించుకున్నాం మహబూబ్ నగర్ జిల్లా కోసం. చాలా కష్టమైన పని ఉండే, ఎన్నో ఎంతో మంది మంత్రులు ఈ ట్రిపుల్ ఐటీని వాడుకోవాలి. ప్రైవేట్ పాఠశాలలు ఏం చేస్తాయి?
కార్పొరేట్ పాఠశాలలు ఏం చేస్తాయి? ఐఐటి కాన్సెప్ట్ అంటారు, ఐఐటి కోచింగ్ అంటారు. అట్లా మనం ఇప్పుడు ట్రిపుల్ IT concept తోటి ట్రిపుల్ IT coaching అని చెప్పి ప్రభుత్వ పాఠశాలలోకి పిల్లలను తీసుకురావడంలో కానీ, వాళ్ళకి చదువు చెప్పడంలో కానీ, వాళ్ళని మోటివేట్ చేయడంలో కానీ ఒక బ్రహ్మాస్త్రంలాగా పని చేస్తుంది. దాన్ని వాడుకోవాలి. ఎందుకంటే ఈ ట్రిపుల్ IT concept తీసుకొచ్చిందే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం. పేద ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు అత్యున్నతమైన శిక్షణ ప్రమాణాలతోటి విద్య నేర్పించాలి అని చెప్పి బాసరలో రెండు వేల ఎనిమిదిలో ఆ ట్రిపుల్ ఐటీని తీసుకురావడం జరిగింది. మన స్కూల్లో నుంచి ఇక్కడ చాలా మంది five seventy six, five seventy nine మార్కులతో మన పిల్లలు వచ్చిండ్రు. వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇరవై నాలుగు మార్కులు యాడ్ అవుతాయి. అంటే five seventy nine plus twenty four ఖచ్చితంగా ఆ పిల్లలకు ట్రిపుల్ ఐటీలో సీటు దొరుకుతుంది. కాబట్టి అదే లక్ష్యంగా మన పిల్లలను మోటివేట్ చేయడానికి దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి సహకారం మాకు మా ప్రభుత్వానికి కావాలి. మీ సమస్యలన్నీ కూడా ఎప్పటికప్పుడు మా జిల్లా అధ్యక్షులు మా దృష్టికి తీసుకొస్తూనే ఉన్నారు. మేము కూడా వీలైనప్పుడల్లా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు ఉన్నారు, అలాగే వారి సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారికి కూడా ఎప్పటికప్పుడు టీచర్ల సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. వీలైనంత వరకు మీ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిసారిగా ట్రాన్స్ఫర్స్లో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా నూటికి నూరు పాళ్ళు పారదర్శకతోటి మీ ట్రాన్స్ఫర్స్ అన్ని ఆన్లైన్లో వచ్చిన విషయం మీ అందరూ గమనించే ఉంటారు. స్వయానా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, నా మేనత్త బిడ్డ అయినా మా చిన్నమ్మ బిడ్డ అయినా సరే నేను రికమెండ్ చేయదలుచుకోలేదు, ఎమ్మెల్యేలు కూడా ఎవరికి రికమెండ్ చేయొద్దు అని చెప్తే మేము ఎవరి పేరు కూడా బదిలీ కోసం రికమెండ్ చేయలే. ఎంత దగ్గరి వాళ్ళైనా దూరం వాళ్ళైనా సరే రికమెండ్ చేయలేదు. దానివల్ల ఒక ట్రాన్స్పరెన్సీ సిస్టంలోకి మనం తీసుకొచ్చినాం. ఎన్నో కోర్టు కేసులు ఉంటే వాటన్నిటినీ పరిష్కరించి మీ ప్రమోషన్స్ కావచ్చు, అపాయింట్మెంట్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా పారదర్శకతతో మేము చేసిన మీ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజాస్వామ్యయుతంగా నడిచే ప్రభుత్వం. ఎన్ని సమస్యలున్నా చెప్పుకునే వీలు మీ అందరికీ కల్పిస్తున్న ప్రభుత్వం. విమర్శ చేసినా దాన్ని సద్విమర్శగా తీసుకునే ఒక ప్రజాస్వామిక స్ఫూర్తి నిండిన ప్రభుత్వం. అందుకే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి గల తేడాను మీరు గుర్తించాలి. గత ప్రభుత్వంలో PRTU అంటే బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంస్థగా మారిన విషయం చాలామంది మిత్రులు నాతో చెప్పిండ్రు. కార్యకర్తలాగా మీ నాయకులను అవమానపరిచిండ్రు. కానీ ఈరోజు PRTU ఉన్న బాధ్యులను గౌరవప్రదంగా సమాజంలో ఒక టీచర్కి ఏ స్థాయి గౌరవాన్ని ఇస్తామో అటువంటి గౌరవాన్ని మేము ఇస్తా ఉన్నాం. ఏ రోజు కూడా వాళ్ళకు రాజకీయాలకు రమ్మని కానీ, మద్దతుగా నిలబడమని కానీ, ప్రెస్ స్టేట్మెంట్ ఏమని కానీ, పాలాభిషేకాలు చేయమని కానీ, పాల ప్యాకెట్లు కట్ చేయమని కానీ ఏ రోజు కూడా ఏ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి చెప్పలే. అందుకే దయచేసి దీన్ని మీరు గమనంలో పెట్టుకోవాలి, మీ మైండ్లో ఉంచుకోవాలి. గతంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ ప్రభుత్వాలు వచ్చినా మిమ్మల్ని గౌరవంతో చూసుకున్నాయో, మీ మాటలు గౌరవంగా విన్నాయో, మళ్ళీ అటువంటి ఒక ప్రజాస్వామికమైన వాతావరణం మళ్ళీ ఈరోజు ప్రజాపాలనలో వచ్చింది. ఒకవేళ దీన్ని మీరు కోల్పోతే, చిన్న చిన్నవి మాకు రాలేదనో, రావాల్సిన ఒక డిఏ వెనకబడ్డదనో, మేము అనుకునేటట్టు కావలేదనో, నాకు అనుకున్న ప్లేస్కు ప్రమోషన్ రాలేదనో, మళ్ళీ మీరు పాత పద్ధతిలోకి పోయి మళ్ళీ వాళ్ళని తెచ్చుకుంటే ఇక మీ గోస బ్రహ్మదేవుడు కూడా తీర్చలేడు. ఇప్పుడున్న స్వేచ్ఛాయుతమైన వాతావరణం ఇలాగే కొనసాగాలంటే మంచి చెడు విశ్లేషణ చేసుకునే ప్లాట్ఫామ్స్లో మీరు కూర్చొని మాట్లాడుకోవాలంటే మీరు ఈ ప్రజా ప్రభుత్వాలను కాపాడుకోవాలని చెబుతూ తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్.